నమస్తే ఫ్రెండ్స్, స్టవ్ చూపిస్తున్నాను కదండి, ముగ్గు పెట్టుకుంటాను. అలాగే ఈరోజు ఒక స్పెషల్గా వంటకం చేస్తున్నామండి. ఇక్కడ ఏంటో చూసేయండి. అలాగే పిండి ముగ్గుతో పెట్టి పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను, అంతా మంచి జరగాలని మా ఇంటి అమ్మవారికండి. ఏం పూజ ఇలా మీరు కూడా చేసుకుంటారా? కొందరికి ఆచారం ఉంటుంది. మా అత్తగారండి చెప్తున్నారు, మా పెద్ద కోడలు ప్రెగ్నెన్సీ అండి తను. అయితే ఏంటంటే మేము ఒక తపాలు పెట్టుకొని చిన్న గ్లాసుడు వాటర్ వేసుకున్నారండి. దాంట్లో ఇదేంటంటే రైస్ అండి. ఇది రైస్ని ఒకసారి ఇలా వేయాలి, ఒకసారి ఇలా వేయాలని మా అత్తగారు చెప్తున్నారు. తనకి ఆ ఆచారం అండి మాకు అది. అలాగే ఇదేంటంటే ఉలవలండి, పప్పు అనమాట, ఉలవ పప్పు. అది కూడా ఒకసారి వేయాలి. అది రెండు చాలా టైం పడుతుందండి ఉత్తి వాటర్లో ఉడికేసరికి. ఈ లోపు నేను ఇక్కడ పక్కన ముగ్గు పెట్టేసుకున్నాను. రాగి బిందెతో నీళ్ళు, చిన్న బిందె అండి, ముద్దుగా ఉంది కదా, చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసానండి. పెట్టి రెడీగా ఉంచాను. ఇదేంటంటే మా ఇంటి మొదటి సంతానము ప్రెగ్నెన్సీతో ఉంటారు కదండి, మొదటి సంతానానికి ఇలా మేము పూజ చేసుకుంటాం. ఇది ఎంతమంది చేసుకుంటారు? చాలా వరకు చాలామంది చేస్తారండి. మాకైతే ఎర్నమ్మ అంటాము. ఎర్నమ్మ తల్లికి ముందు మేము సెవెంత్ మంత్లో ఇలా పూజ పెట్టుకుంటామండి. తనే ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉన్నారో తనే వంట చేయాలి, తనే అలా చేసుకోవాలి. ఈ పూజా కార్యక్రమం మేము పెడతాం, కానీ తను మాత్రమే పెట్టి తినాలండి. ఈ గడిచీరండి, ఏడు మూరల చీర అంటారు దాన్ని. దానికి ఒక ప్రత్యేకించేది ఉంటుందండి. మళ్ళీ ప్రసాదాన్ని ఎలా చేస్తామంటే ఒక మామిడాకులు తెచ్చి అలాగా కుడతామండి ఆకులుగా. అది జస్ట్ మిస్ అయిపోయానండి, మా అత్తగారు బాగా కుట్టారు దాన్ని. అలా కుట్టి దాంట్లో మాత్రమే నైవేద్యము మనం చేసిన ఈ ఉలవపప్పు రైస్తో చేసిన ప్రసాదం బెల్లం వేస్తామండి. బాగా ఉడికాక చాలా టైం పట్టిందండి. తింటే గొప్ప టేస్ట్గా ఉంటుందండి అది. తను ఫస్ట్ అమ్మవారికి పెట్టి తనే తీసుకొని తినాలి, ఆ తర్వాత మనం తినచ్చు ఇష్టం ఉంటే, లేదంటే ఆవుకు పెట్టేస్తామండి. ఈ ఆచారం చక్కగా చల్లగా చూస్తుందండి అమ్మ. అలా బిందె పెట్టి ఆ బిందెలో పళ్ళెం కానీ ఏదైనా పెట్టి అందులో ఈ చీర పెట్టి దారాలండి, పసుపు దారాలు మూడు దారాలుగా చేసి అమ్మని కొలుచుతాము. ఆ తర్వాత అందులో ఒకటి తీసి ఆ పూజ అయిపోయిన తర్వాత ఒక దారాన్ని తీసి మెడలో వేసుకొని ఆ చీర తీసి ఇలాగ పైన వేసుకొని అది ఆచారం అండి. అలా వేసుకుంటే అమ్మ చల్లగా చూస్తుంది. అంతేకాదండి, పుట్టిన బిడ్డకి పేరు కలిసి వచ్చేటట్టుగా తప్పనిసరిగా పెట్టాలి. పిలవడము కూడా పిలుచుకుంటాము కొందరము, తప్పనిసరిగా కలిసేటట్టు ఉండాలండి. మాకు చల్లగా చూస్తుంది అమ్మ.
అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా లేట్ అయిపోయింది నేను పెట్టడానికి. అలాగే మా శ్రీమంతం వేడుక కూడా ఉందండి, వీడియో చూసేయండి. దాని లింకు మీకు పెడతానండి వీలైనట్టుగాను, తప్పకుండా చూసేయండి. ఈ ఆచారం మంచిగా చేసుకుంటారు. ముందు పెద్దలు చెప్పిన ఆచారం కదండి, అది తప్పనిసరిగా చేయాలి. ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. మనకి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. మన ఇంటి అమ్మవారు మన అలాగే గ్రామ దేవత కూడా అంతే కదండి. ఇంటి గ్రామ దేవత ఎంతో మన అమ్మవారు కూడా అంతే. అలాగే ముఖ్య విషయం అండి, మనం ఎక్కడికి బయలుదేరి వెళ్ళినా మన గ్రామ దేవతకు ముందుగా నమస్కారం చేసుకోండి. ఆమెను తలుచుకొని బయలుదేరండి, అంతా శుభమే జరుగుతుంది. ఎప్పుడు కూడా పొరపాటుగా కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఓకే అండి.